హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. చూసారా ఈ ఫెర్టిలైజర్? ఈ ఫెర్టిలైజర్ అనేది అలోవెరాతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అండి. ఈ ఫెర్టిలైజర్ యూజెస్ ఏంటంటే వేరుకుళ్ళ సమస్య నుండి మన మొక్కలను మనం కాపాడుకోవచ్చండి. వేరుకుళ్ళ సమస్య అంటే ఏంటంటే మనం ఒక కంటైనర్ తీసుకునేటప్పుడు ఎక్కువ హోల్స్ అనేది ఒక్కోసారి పెట్టుకోకుండా ఉంటాం కదా. ఆ హోల్స్ అనేది పెట్టుకోకుండా ఉండడం వల్ల మన మొక్క వేసిన తర్వాత ఆ వాటర్ అనేది కిందకి పోకుండా ఆ కంటైనర్లో ఎక్కువగా ఉండిపోవడం వల్ల ఆ వాటర్కి మన మొక్క అనేది చనిపోతూ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వర్షాలు పడేటప్పుడు ఆ వర్షాలకి ఎక్కువగా వాటర్ అనేది మన కంటైనర్లో నిలవ ఉండిపోద్ది. ఆ నిలవ ఉండిపోవడం వల్ల ఆ వాటర్ అనేది ఆ కింద నా డ్రైనేజ్ హోల్స్ లేకపోవడం వల్ల ఆ మొక్క అనేది ఎక్కువగా చనిపోతుంటది కదా. ఆ చనిపోకుండా మన మొక్కని మనం కాపాడుకోవడానికి ఈ ఫెర్టిలైజర్ అనేది ఇస్తే మన మొక్కని కాపాడుకోవచ్చండి. ఈ ఫెర్టిలైజర్ నేను తయారు చేసి నా మొక్కలకి ఇచ్చానండి. నాకు చాలా వరకు రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. అందువల్ల మీకు కూడా చెప్తున్నాను. ఈ ఫెర్టిలైజర్ తయారు చేసుకునే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ ఫెర్టిలైజర్ తయారు చేసుకోవడానికి కలబంద మట్టలండి, చూసారా, రెండైతే సరిపోతాయి. ఇలాంటిది ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోండి. ఈ కంటైనర్ చూసారా ఇలాగ అన్నమాట. ఇది ఆల్రెడీ నేను తయారు చేసుకొని మొక్కలకి యూజ్ చేసిన ప్లాస్టిక్ కంటైనర్ అండి. ఇందులోనే చేసుకుందాం. ఇంకా వాటర్ ఒకటి అంతే, ఇంకేం అవసరం లేదు. ఈ అలోవెరా అనేది బోత్ సైడ్ తీసేసుకోవాలండి. ఇలా బోత్ సైడ్ తీసుకోవాలి. చాలా బాగా రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోవాలి. 1 లీటర్ వాటర్కి 2 మట్టలు అయితే సరిపోతాయి. బోత్ సైడ్ తీసుకోవాలి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మీకే తెలుస్తుంది.
చూసారా, ఇలా ఈ కంటైనర్లోకి వేసుకోవాలి. దీని నిండా వాటర్ పోసుకోవాలి. చూసారా, ఇలాగా కొంచెం ఎల్త్ అయితే ఉంటే సరిపోద్ది. ఇలా చూసారా, చూసారా, కొంచెం ఎల్త్ అయితే ఉంటే సరిపోద్ది. ఇలా అనమాట. ఆల్రెడీ చూసారా, లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. చూసారా, లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. దీన్ని 8 to 10 days అనేది పక్కన పెట్టేసుకోవాలండి. 8 to 10 days పక్కన పెట్టేసుకుంటే అది అనేది ఇలా తయారవుతుంది. చూసారా, ఇలా తయారవుతుంది. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసి చూపిస్తాను. చూసారా వాటర్ అనేది ఎలా ఉందో ఎలా తెలుస్తుంది చూడండి. ఇలా చూసారా, లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. దీన్ని 1:10 రేషియోలో మన మొక్కలకు అనేది ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఎలా ఇచ్చుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది ఒక్క కప్ అండి. దీంతో 10 కప్స్ వాటర్ అనమాట. 1:10 రేషియోలో మన మొక్కలకి ఇచ్చుకోవాలి.
చూసారా, ఇప్పుడు దీన్ని మన మొక్కలకు అనేది ఇచ్చుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదు, ఆర్గానిక్ ఫెర్టిలైజరే కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి. ఇవి కనకాంబరాల చెట్లు. చూసారా ఎంత బాగా ఫ్లవరింగ్ అనేది వచ్చిందో. ఇప్పుడు మొక్కలకు పోసుకుందాం. ఇవి క్యాబేజీ, ఇవి బంతి పువ్వులండి. చూసారా మనం ఇచ్చే ఫెర్టిలైజర్ వల్ల ఎంత బాగా పోస్తున్నాయో చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా. కొమ్మ కొమ్మకి మొగ్గ వచ్చిందనమాట. చూడండి, ఎక్కడ అనేది పురుగు కూడా లేదండి. ఇది టమాటా చెట్టు, ఇది క్యారెట్ అండి. ఈ రెండు కంటైనర్లు ఖాళీగా ఉన్నాయి కదా, ఇప్పుడు రెండు కంటైనర్లోకి మనము చుక్కకూర, పాలకూర అనేది విత్తనాలు వేసుకుందామండి. ఎప్పుడైనా ఆకుకూరలకు అనేది మట్టి మిశ్రమం ఎలా ఉండాలంటే 1:1:1 రేషియోలో ఉండాలండి. అంటే ఒక వంతు మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కోకోపిట్ అనేది కలుపుకొని దాన్ని తడుపుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే గాలి అనేది లోపలికి వెళ్ళిపోయి విత్తనం అనేది జర్మినేషన్ అవ్వదు కాబట్టి ముందు అనేది విత్తనం వేసేటప్పుడే, అంటే ఈవినింగ్ వేసామనుకోండి మార్నింగ్ అనేది తడుపు ఉంచుకోవాలి. లేదా మార్నింగ్ విత్తనం అనేది వేసుకున్నాం అనుకోండి ఈవినింగ్ అనేది తడుపుకొని ఉంచుకోవాలండి. అలా నేను తడుపుకొని ఉంచుకున్న మట్టి మిశ్రమం అండి ఇది.
చూసారా సాయిల్ అనేది ఎంత లూజ్గా ఉందో. ఇప్పుడు దీంట్లోనికి పాలకూర అనేది వేసుకుందాం. ఇవి పాలకూర విత్తనాలు. ఇవి ఇలా చల్లేసుకోవడమేనండి. ఇవి ఇలా చల్లుకున్న తర్వాత ఈ పైన అనేది మట్టితో కానీ లేదా ఇసుకతో కానీ లేదా కోకోపిట్తో కానీ మనం కవర్ చేసుకోవాలండి. నా దగ్గర కోకోపిట్ ఉంది, ఈ కోకోపిట్తో నేను కవర్ చేస్తున్నాను. ఏదైనా ఒక విత్తనం అనేది బయటకు వచ్చేస్తే దాన్ని ఇలా కవర్ చేసుకోండి. ఇప్పుడు దీని చుక్కకూర విత్తనాలు. ఇవి చుక్కకూర. ఇలా జల్లిసుకున్నా పర్వాలేదు, లేదు అంటే ఒక్కొక్కటి ఇలాగా వేసుకున్నా పర్వాలేదు. లాస్ట్ అయిపోయాయి కదా సీడ్స్, అన్ని జర్మినేషన్ అవుతాయో లేవో తెలియదు కాబట్టి నేను జల్లేస్తున్నాను. లేదు అనేసి అంటే ఇలాగా కన్నం పెట్టేసి ఇలా చేత్తో ఒక్కొక్క విత్తనం పాతుకోవాలన్నమాట. అంతేనండి. ఇప్పుడు కోకోపిట్తో కవర్ చేసుకోవాలి.
ఎక్కువగా మొలకలు అనేవి వచ్చి నిలబడకుండా పడిపోతూ ఉంటాయనేసి అంటారు కదా, అలాంటప్పుడు మాత్రం మట్టి లూజ్గా లేకపోవడం వల్ల అవి పడిపోతూ ఉంటాయి. అందువల్ల మట్టి మిశ్రమం అనేది బాగుంది అనుకోండి, విత్తనం అనేది పడిపోకుండా ఉంటుంది. కోకోపీట్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇసుక అనేది తీసుకొని వేసుకోండి. పైన ఒక లేయర్గా వేసుకోవాలి ఇది. ఇప్పుడు వాటర్ చలుకురుంది, లైట్గా చిలకరించుకోవాలి. అంతేనండి, ఒక 7 డేస్కి మనకి మొలకలు అనేవి వస్తాయండి. ఈరోజు వీడియో చూసారు కదా, ఒకటి అలోవెరాతో చేసిన ఫెర్టిలైజర్ అండ్ పాలకూర చుక్కకూరని వేసుకునే విధానం చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Thank you.